నమస్కారం. మన భారతదేశ చరిత్ర కేవలం పుస్తకాల్లో చదివేంత చిన్నది కాదు, మహాసముద్రం లాంటిది. ఈ సముద్రం అడుగున ఇప్పటికీ సైన్స్కి, ప్రపంచ మేధావులకి అంతుచిక్కని ఎన్నో రహస్యాలు దాగున్నాయి. మన పురాణాల్లో చెప్పిన విషయాలు కేవలం కట్టుకథలు కావు. వాటి వెనుక ఉన్న సైన్స్ చూస్తే నేటి ఆధునిక ప్రపంచం కూడా ఆశ్చర్యపోవాల్సిందే. ఈ రోజుటి వీడియోలో మన భారతదేశ చరిత్రలో ఇప్పటికీ ఎవరూ ఛేదించలేని టాప్ మూడు అతిపెద్ద రహస్యాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే నెంబర్ ఒకటి మిస్టరీ మిమ్మల్ని ఖచ్చితంగా షాక్కి గురిచేస్తుంది. చరిత్రలో జరిగిన కళింగ యుద్ధం గురించి మనందరికీ తెలుసు. ఆ యుద్ధంలో జరిగిన ప్రాణ నష్టం చూసి చలించిపోయిన అశోక్ చక్రవర్తి భవిష్యత్తులో ఇంతటి వినాశనం మళ్లీ జరగకూడదని ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఈ విశ్వంలో ఉన్న అత్యంత రహస్యమైన, ప్రమాదకరమైన జ్ఞానం చెడ్డవాళ్ల చేతికి చిక్కకూడదని ఒక సీక్రెట్ సొసైటీని ఏర్పాటు చేశాడు. వారిని ద తొమ్మిది అన్నోన్ మెన్, తొమ్మిది మంది అజ్ఞాత వ్యక్తులు అని పిలుస్తారు. వీరికి ప్రపంచంలో ఎవరికీ తెలియని తొమ్మిది వేర్వేరు విద్యలపై పూర్తి జ్ఞానమిచ్చి వాటిని తొమ్మిది పుస్తకాలుగా రాయించాడు. అందులో ఒకటి కాంతి వేగం గురించి, మరొకటి గురుత్వాకర్షణాకర్షణ శక్తి గురించి, ఇంకొకటి ప్రాణాలను నిలబెట్టే మైక్రోబయాలజీ గురించి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ తొమ్మిది మంది ఎవరు, వారెక్కడుంటారు, ఆ పుస్తకాలు ఎక్కడ దాచారు అనేది గడిచిన రెండు వేల సంవత్సరాలుగా ఎవ్వరికీ తెలియదు. ఒక తరం వారు చనిపోయే ముందు ఆ రహస్యాలను మరొక తరానికి అప్పగించి వెళ్తారని, ఈ తొమ్మిది మంది ఇప్పటికీ మన మధ్యే సామాన్యుల్లా బతుకుతూ ఈ ప్రపంచాన్ని కాపాడుతున్నారని ఒక బలమైన నమ్మకం. ఈ సీక్రెట్ సొసైటీని ఆధునిక ఇల్యూమినాటి కంటే అత్యంత శక్తివంతమైనదిగా చరిత్రకారులు భావిస్తారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్. దీన్ని ఇప్పటి వరకు వేల మంది అధిరోహించారు. కానీ ఎవరెస్ట్ కంటే దాదాపు రెండు వేల మీటర్లు తక్కువ ఎత్తు ఉండే కైలాస్ పర్వతాన్ని మాత్రం ఇప్పటి వరకు ఎవరు ఎక్కలేకపోయారు. ఎందుకంటే అది కేవలం రాళ్లతో ఉన్న పర్వతం కాదు, సాక్షాత్తు ఆ పరమశివుడి నివాసం. కైలాస్ పర్వతం పైకి ఎక్కాలని ప్రయత్నించిన రష్యన్ సైంటిస్టుల బృందానికి ఒక భయంకరమైన అనుభవం ఎదురైంది. వారు కొండపైకి వెళ్తున్న కొద్దీ వారి వయసు అమాంతం పెరిగిపోయింది. జుట్టు, గోళ్లు కేవలం కొన్ని గంటల్లోనే వారాల పాటు పెరిగినట్లుగా మారిపోయాయి. అక్కడ కాలం మామూలు భూమి మీద కంటే వేగంగా నడుస్తుందని వారు భయపడి వెనక్కొచ్చేశారు. అంతేకాదు, ఆ పర్వతం దగ్గరికి వెళ్ళగానే రేడార్లు పనిచేయవు, క్యాంపాస్ దిక్కులు కోల్పోయి గిరగిరా తిరుగుతుంది. శాటిలైట్ కెమెరాలకు కూడా కైలాస్ పర్వతం పైన ఎప్పుడూ ఒక వింతైన కాంతి లేదా మబ్బులు కమ్ముకుని కనిపిస్తాయి. ఆ పర్వతం లోపల ఒక ఏలియన్ బేస్ ఉందా, లేక సాక్షాత్తు ఆ మహాదేవుడు ఇప్పటికీ అక్కడ తపస్సులో ఉన్నాడా? ఇది ఎప్పటికీ వీడని ఒక దైవిక రహస్యం.
ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మన దక్షిణ భారతదేశంలో ఉన్న ఒక అద్భుతం గురించి. అదే తమిళనాడులోని తంజావూరు బృహదీశ్వర ఆలయం. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం రాజరాజ చోళుడు నిర్మించిన ఈ గుడి నేటి ఆధునిక ఇంజనీర్లకు కూడా ఒక పీడకల్లాంటిది. ఈ గుడిని పూర్తిగా గ్రానైట్ రాళ్లతో నిర్మించారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ గుడికి వందల కిలోమీటర్ల చుట్టుపక్కల ఎక్కడా గ్రానైట్ క్వారీలు లేవు. మరి లక్షల టన్నుల ఈ గ్రానైట్ రాళ్లను ఆ కాలంలో ఎలక్ట్రిక్ క్రేన్లు, లారీలు లేకుండా అక్కడికి ఎలా తెచ్చారు? అంతేకాదు, ఈ గుడి గోపురం పైన ఒకే సింగిల్ రాయితో చేసిన ఎనభై టన్నుల బరువున్న కుంభం ఉంటుంది. అంత బరువున్న రాతిని రెండు వందల పదహారు అడుగుల ఎత్తుకు అసలెలా తీసుకెళ్లారు? ఏ టెక్నాలజీ వాడారు? కేవలం ఏనుగులు, మనుషుల సహాయంతో ఇది సాధ్యమయ్యే పనేనా? చోళ్ల కాలంలో మనకు తెలియని ఏదైనా అడ్వాన్స్ టెక్నాలజీ ఉండేదా అన్నది ఈనాటికి ప్రపంచాన్ని తొలుస్తున్న ప్రశ్న. చూశారు కదా, ఇవి మన భారతదేశ చరిత్రలో దాగిన కొన్ని అద్భుతమైన రహస్యాలు. వీటిలో మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరిచిన మిస్టరీ ఏంటో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.